జగిత్యాల జిల్లా కేంద్రంలోని వైశ్యభవన్ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో వాసవి మాత 1009వ జయంతిని పురస్కరించుకొని ఉదయం కలశ స్థాపన, గణపతి పూజ, ఉత్సవ విగ్రహ శోభయాత్ర, పల్లకి సేవ, భక్తుల స్వహస్తాలచే పంచామృత అభిషేకం, సామూహిక కుంకుమ పూజ, అన్నదానంతో కార్యక్రమాలు ముగిశాయి. ప్రముఖ వేద పండితులు తిగుల విష్ణు శర్మ, ఆలయ అర్చకులు కార్యక్రమాలు నిర్వహించారు.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అమ్మవారి యొక్క జనక మహారాజు గారికి జన్మించిన జానకిగా ఇట్లా ఎన్నో అవతారాలు ఎత్తి సాక్షాత్తు కుసుమ శ్రేష్ఠికి పుత్రికయై జన్మించి తాను ఒక కులాన్ని ఉద్ధరించాలి, ఆ కులం యొక్క ఉద్ధరణ జరగాలి. ఈ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి రోజున స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో సేవా సమితి ఆధ్వర్యంలో మాతలందరి యొక్క అమూల్యమైన సమయం ఇక్కడ ఇచ్చి కుంకుమార్చనలో పాల్గొని వైశ్యుల మందిరమే కాకుండా కన్యకా పరమేశ్వరి ఉత్సవాన్ని నేటి రోజున చేస్తున్నారు. చేసిన వారికి, చూసిన వారికి, చూపించిన వారికి ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ వాసవి మాతకి. ఆ భూమిపై ఏ పూజ చేయకూడదు. ప్రాణాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి మధ్యే మధ్యే. ఆ పుష్పంతో నీళ్ళను గణపతి మహాగణపతయే నమః. నీరాజనం దర్శయామి. పుష్పమును శృతి యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ నమో నమః. ఓం పాపహారిణ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం ఆయై నమః. ఓం ఆదర్శ వీర మాత్రే నమః. ఓం సుగుణ రత్నాయై నమః. ఓం సాహ సౌందర్య సంపన్నాయై నమః. ఓం సచ్చిద మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాక్షాత్తు భగవద్గీతలో విష్ణుమూర్తి ఏదైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినాడో, దేవీ భాగవతంలో కూడా సాక్షాత్తు జగన్మాత కూడా ఎక్కడ ధర్మము గ్లాని జరుగుతుందో, ఎక్కడ సాధు సంతులకు అపాయం జరుగుతుందో అప్పుడు వాళ్ళందరినీ కాపాడడానికి నేను ఉద్భవిస్తానని చెప్పి ఆనాడు వాగ్దానం చేసేటట్టుగా ఒకనాడు భృగు మహర్షికి భార్గవిగా, ఒకనాడు జనక మహర్షి సేవా సమితిలో పాల్గొన్న వాళ్ళందరికీ, పాల్గొనడానికి ఎవరైతే ప్రేరణ చేసినారో, ఇవి రెండు కాకుండా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాసవి మాత యొక్క పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని మనసారా ప్రార్థన చేస్తూ, ఇటువంటి ధార్మిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి భగవంతుని యొక్క చరణాబ్జముల యందు మన యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. జై వాసవి.
మన అమ్మకు మన సారి. జై జై మాతా. వాసవి మాత. జై జై మాతా. వాసవి మాత. జై జై మాతా. వాసవి మాత. జై వాసవి మాత.